తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండల పరిషత్ కార్యాలయంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ పథకంలో జరిగిన అవకతవకలను గురించి అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ అధికారులు, బిక్కవోలు మండల తనిఖీ బృందం, ఫీల్డ్ అసిస్టెంట్లు మరియు ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బిక్కవోలు మండలానికి సంబంధించి 17వ రౌండ్ సోషల్ ఆడిట్ జరుగుతూ ఉంది. ఈ సోషల్ ఆడిట్కి సంబంధించి ఇక్కడ అధికారులందరూ, నరేగాకి సంబంధించిన అధికారులు, మండల ప్రజా పరిషత్ అధికారులు, అదేవిధంగా వివిధ గ్రామాల ప్రజాప్రతినిధులు, అన్ని గ్రామాలకు సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్లు, ఇతర అధికారులు అందరూ హాజరు కావడం జరిగింది. అదేవిధంగా మీడియా మిత్రులు హాజరయ్యారు. అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది కేంద్ర ప్రభుత్వం ఈ నరేగా అనే కార్యక్రమాన్ని దాదాపు 20 సంవత్సరాల నుంచి అమలు చేయడం జరుగుతోంది. ఇది ఒక అత్యద్భుతమైన కార్యక్రమం. గ్రామాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఇతరత్ర కార్యక్రమాలు చేసుకోవడానికి మనకు వెసులుబాటు కల్పించడం జరిగింది. దాన్ని సమర్థవంతంగా మనం వినియోగించుకున్నప్పుడు మన గ్రామాలని సత్వరంగా అభివృద్ధి చేసుకోవచ్చు. మరి వాళ్ళ గత 5 సంవత్సరాలుగా పాలకుల నిర్లక్ష్యం వల్ల కాకపోవచ్చు, అవగాహన రాహిత్యం వల్ల కావచ్చు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా పూర్తిగా కుంటుపడి ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ సహకారం నరేగా ఇస్తుందో, ఇది తప్పించి మనకి వనరులు లేని పరిస్థితి ఏర్పడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఇవాళ ముఖ్యంగా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాదాపుగా మనం నరేగా ద్వారానే ఇవాళ సీసీ రోడ్స్కి నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. మరి ఏ ఇతర ఆదాయ వనరులు లేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. గతంలో కూడా 2014-19 మధ్య కాలంలో చంద్రబాబు ఎంత నష్టం అండి ఎవరికైనా. అనపర్తిలో ఒక జొప్పలపూడిలో ఒక కమ్యూనిటీ హాల్కి ఇచ్చేసాడు పాత ప్రజాప్రతినిధి గారు, కట్టేసుకోండి అని. వాళ్ళు నన్ను అప్రోచ్ అయితే తప్పు అవుతుంది, మీ తర్వాత నష్టపోతారు, కట్టుకోకండి అన్న. వాళ్ళకి అది రుచించలేదు. ఈ లోపుగా బయట బయట డైరెక్షన్స్ వచ్చినాయి. వాళ్ళు మళ్ళీ వస్తే ఇది ప్రమాదం అవుతుంది చూసుకోండి అంటే ఆగిపోయారు. అప్పటికే 2 లక్షలు అంతా ఖర్చు పెట్టారు బోరో ఇవి వేసి. అసలు ఏ పర్పస్ కోసం ఏముందో చూడట్లేదు, మనం చేసేస్తున్నాం. అవి నాకు అబ్జర్వ్ చేసి ఏ సైట్ ఎంత ఉందో, మీరు హౌసింగ్ అయ్య గారు రాలేదు కదా ఇక్కడికి? అవును, ఆయన వచ్చారు కదా.